ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చాలా ముఖ్యమైన శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. మూకశంకర్లు ప్రపంచానికి తెలియజేసిన ఇది శ్లోకం కాదు, ఇది మహామంత్రం. కామాక్షి అమ్మవారి పాదపద్మాల పరమతత్వాన్ని ప్రపంచానికి తెలియజేసిన మూకశంకర్లు దివ్య దర్శనం. వారు స్వయంగా శక్తి, జ్ఞానం, విముక్తి ఈ మూడు తత్వాలను ఈ మంత్రంలో భక్తులకు ఇచ్చారు. నవగ్రహాల సర్వశక్తి ఒక్క కామాక్షి అమ్మవారి పాదాల్లోనే ఉంది. లోకంలో ఎవరైనా గ్రహ బాధలు అనుభవిస్తున్నారా? రాహుకేతు ప్రభావము, శనిదోషము, అంతర్గత కుజదోషము, సూర్యచంద్ర గ్రహముల బలహీనత, అన్ని సమస్యలకు మనసు కుంగిపోతుంది. అలాంటి భక్తుల కోసం ఇది ఒక దివ్యాస్త్రం. కామాక్షి అమ్మవారి పాదాల చోటే గ్రహదోషం అనే మాటకు అర్థం ఉండదు. ఆమె పాదపద్మాలను దర్శనమించిన క్షణం నుంచే అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, కష్టాలు శాంతిస్తాయి, దురదృష్టం మారుతుంది. భక్తుడు ఈ మంత్రాన్ని పఠించిన క్షణం నుంచి అతని చుట్టూ ఉన్న గ్రహశక్తులు క్రమంగా శాంతిస్తాయి, వైబ్రేషన్స్ మారుతాయి, నాడులు నిగ్రహం పొందుతాయి, మనస్సు నిలకడగా మారుతుంది. ఇప్పుడు ఈ మహామంత్రాన్ని పవిత్ర మనసుతో వినండి, పఠించండి. కామాక్షి అమ్మవారి ప్రత్యక్ష అనుగ్రహము మీ మీద ఉంటుంది. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 59వ శ్లోకాన్ని భావాన్ని వినండి. దదానో భస్వత్తామా అమృత నిలయో లోహితవపు విరమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమః కేతుర్మాతస్తవ చరణపద్యో విజయతే. గంగాధరుడి భార్యవైన కామాక్షి, నీ దివ్య పాదాల జంట నీకు నమస్కారం చేసేవారికి, నిన్ను భక్తిగా సేవించేవారికి కష్టాలను పోగొడుతుంది. కమలాల్లాంటి నీ పాదాలు ప్రకాశవంతాన్ని దర్శిస్తూ, మోక్షాన్ని ప్రసాదిస్తూ, ఎర్రని రంగుతో విరాజిల్లుతూ, శాంతిమైనవిగా, గొప్పవిగా, కవిత్వాన్ని చెప్పేవిగా, మందమైన నడకలు కలవిగా, చీకటిని పోగొట్టేవిగా ఎంతో ఉత్కృష్టంగా వర్ధిల్లుతున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.